అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు మనం పిండి దీపం ఏ రోజు వెలిగించాలి, ఎలా వెలిగిస్తే మంచిది, ఎన్ని ఒత్తులు వేసి వెలిగించాలి, ఏ దేవుని ముందు వెలిగిస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకా మనం వచ్చేసి ఈ పిండి దీపాలు అనేది ప్రతి ఒక్కరు కూడా వెంకటేశ్వర స్వామికి శనివారం రోజు వెలిగిస్తూ ఉంటారు. అలాగే చాలామందికి ఇది నాగుల చవితి రోజు పుట్ట దగ్గర ఇలా కూడా పిండి దీపంతో దీపారాధన చేస్తూ ఉంటారు. అసలు ఎందుకు వెలిగిస్తారు, ఈ పిండి దీపం వల్ల ప్రయోజనం ఏంటి అంటే, పిండి దీపం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయండి. ఎందుకంటే ఈ పిండి దీపం వెలిగించి మనం దీన్ని ఎక్కడన్నా నీళ్ళలో కానీ చెట్లలో కానీ వేసినప్పుడు ఈ పిండి అంటే బియ్యంతో చేస్తాం కాబట్టి ఇది చాలా జీవులకి అంటే చీమలకి, వాటి ఎలుకలకి వాటికి ఆహారంగా ఉపయోగపడుతుంది కాబట్టి అది కూడా చాలా పుణ్యం కాబట్టి పిండి దీపానికి అదొక విశిష్టత ఉంది. ఇంకా ఈ పిండి దీపారాధన వెంకటేశ్వర స్వామికి వెలిగించే ముందు 7 వత్తులు వేసి వెలిగిస్తూ ఉంటారు. అలాగే 7 దీపాలు అంటే 7 ప్రమిదలు చేసి కూడా వెలిగిస్తూ ఉంటారు. ఎలా వెలిగించినా కూడా ప్రతిఫలం ఒకటే కాబట్టి ఎవరైనా కూడా 7 ప్రమిదలు చేసుకోవచ్చు. అలాగే ఒక వత్తి చేసి ఒక ప్రమిద చేసుకుని దాంట్లో కూడా 7 వత్తులు వెలిగించుకోవచ్చు. దీంట్లో ఎలాంటి పొరపాట్లు ఏం కుదరవండి. ఇంకా ఈ పిండి దీపారాధన ఇష్టదైవాల ముందు, అలాగే వెంకటేశ్వర స్వామి ముందు, మీ ఇష్టదైవం ముందు, ఎవరి ముందు వెలిగించినా కూడా ప్రతిఫలం కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అంటే ప్రతిరోజు కూడా పిండి దీపం వెలిగించడానికి కుదరదు కాబట్టి వారానికి ఒక్కసారన్నా లేదా 2 సార్లన్నా కూడా వెలిగిస్తే చాలా చాలా మంచిది. ఇంకా రోజు మేము పిండి దీపం వెలిగిస్తామనుకునే వాళ్ళు ఇంకా చాలా పుణ్యం అండి. ఇంకా సహజంగా అయితే రోజు పిండి దీపారాధన చేయడానికి వీలు పడదు కాబట్టి శనివారం రోజు, బుధవారం రోజు వెలిగిస్తే చాలా మంచిది. అలాగే బుధవారం వెలిగిస్తే విఘ్నేశ్వరుడికి, అలాగే శనివారం వెలిగిస్తే వెంకటేశ్వర స్వామికి, శుక్రవారం రోజు శ్రీ మహాలక్ష్మి తల్లికి, ఇలా వారాన్ని బట్టి ఆ ప్రతిఫలం అయితే దక్కుతుంది. కాబట్టి ఏ రోజు వెలిగించినా కూడా ప్రతిఫలం అయితే ఒకటిగానే ఉంటుంది. కాబట్టి అందరూ సమానమే కాబట్టి అందరు భగవంతులు ఒకలే కాబట్టి మనస్ఫూర్తిగా ప్రశాంతంగా ఈ పిండి దీపారాధన చేసి మనకున్నటువంటి అప్పులు కానీ, భయాలు కానీ, బాధలు కానీ ఎలాంటివి కూడా మనం దరిచేరకుండా ఉండాలంటే వీలును బట్టి, అవకాశాన్ని బట్టి తప్పకుండా పిండి దీపారాధన అయితే చేయండి. దీనివల్ల చాలా చాలా ప్రతిఫలాలు మీరే చూస్తూ ఉంటారు. ఇలాగ 7 వారాలు, 7 వారాలు, అలాగే 9 వారాలు ఇలా లెక్క కాకుండా కుదిరినప్పుడంతా వెలిగించుకోండి. 7 వారాలంటే తర్వాత చేసి వెలిగించము అనే ఉద్దేశంతో కాకుండా వీలును బట్టి మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు అనే నియమం పెట్టుకోండి. 7 వారాలు చేసి ఇంకా మన కోరిక తీరిపోయింది, తీరలేదులే అనే ఉద్దేశం పెట్టుకోవద్దండి. మన మనసు ప్రశాంతంగా ఉండటానికి దీపం పెడుతున్నాం, ఏదో ఆశించి కాదు అన్న ఇది మైండ్ సెట్ పెట్టుకోండి. మనకేదో జరుగుతుంది, దీపం పెట్టేద్దాం, 7 రోజులు అయిపోయింది అనే ఉద్దేశంతో కాకుండా మన మనసు ప్రశాంతంగా ఉండాలి, మన సంకల్పం గట్టిదై మంచిదై ఉండాలి, అది నెరవేరే వరకు జీవితాంతం కూడా వెలిగించుకుంటాము అనే సంకల్పంతో కోరికలు తీరినా తీరకపోయినా మనశ్శాంతి ప్రశాంతత కోసమైతే దీపం వెలిగించుకోండి. ఆశించి ఏది పూజలు ఇవన్నీ చేయొద్దండి. భగవంతునికి ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదో భగవంతుడు నిర్ణయించి ఉంటాడు కాబట్టి ఒక పెద్ద పొరపాటు జరగాల్సింది చిన్న పొరపాట్లతోనో, పెద్ద ప్రమాదాల నుంచి చిన్న ప్రమాదాల నుంచో కాపాడడం ఈ పూజలు వ్రతాలు చేసుకోవడం వల్ల సాధ్యమవుతుంది. కాబట్టి భగవంతుని ఆరాధన ముఖ్యంగా చేసుకోండి. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీలైనప్పుడంతా కుదిరినప్పుడంతా ఈ పిండి దీపాన్ని వెలిగించి చూడండి, మీకే ప్రతిఫలం అనేది దక్కుతుంది. ప్రతిఫలం అంటే నేను లక్షలు కోట్లు వచ్చి పడతాయని చెప్పట్లేదండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. దేవుని ముందు దీపం వెలిగించేది ముఖ్యంగా ప్రశాంతత కోసం అండి. డబ్బులు వస్తాయని ఇవి వస్తాయని కాదు, ప్రశాంతత వల్ల మనసు ప్రశాంతంగా ఉంటే అన్నీ సమకూరుతాయి. మనకు స్తోమతకి తగ్గట్టు అప్పులు చేసుకోవడం, అప్పులు తీరడం ఇలాంటివి కూడా తీరిపోతాయి. మనకున్న దాంట్లో సంతోషంగా ఉండటం ముఖ్యంగా ఏంటంటే మనకు ఎవరికి ఉన్న స్తోమతకి తగ్గట్టు వాళ్ళు చేసుకోవడం, హంగులకి ఆర్భాటాలకి పోకుండా ఉన్న దాంట్లో సర్ది పెట్టుకొని చక్కగా కుటుంబం జరిగిపోవాలి అన్నట్టు ఉద్దేశంతో చేసుకోండి. అది డబ్బులు రావడం అంటే వచ్చి దీపం వెలిగించగానే లక్షలు కోట్లు పడతాయని ఈ ఉద్దేశం కాదు. ఇలాగ దీపాలు పెడితే లక్షలు కోట్లు ఎప్పటికీ రావండి. ప్రశాంతత అయితే ఉంటుంది. వారి వారి స్తోమతను బట్టి వారి జీవితం సంతోషంగా సాగిపోతుంది. సాగిపోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఎక్కడన్నా తప్పుగా అనిపిస్తే ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ కూడా ఇచ్చేసింది. నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.